హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం Vigneshwara silks మంచి పట్టు శారీస్ అయితే చూద్దామండి. తక్కువ ప్రైస్లో ఉన్న అండ్ డిస్కౌంట్ ప్రైస్లో ఉన్న పట్టు శారీస్ అయితే చూద్దాము. అలాగే వీళ్ళ స్టోర్లో అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే డిస్కౌంట్ ఉందండి. న్యూ బ్రాంచ్ ఓపెనింగ్ సందర్భంగా అన్ని స్టోర్స్లో కూడా డిస్కౌంట్ ప్రైస్ అయితే నడుస్తుంది. అలాగే వీళ్ళ న్యూ బ్రాంచ్ వచ్చేసి చందానగర్లో మార్చ్ సెవెంటీన్కి న్యూ బ్రాంచ్ ఓపెన్ అవుతుందండి. సో చాలా మంచి మంచి ఆఫర్స్లో మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. సో డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి అయితే మీరు చెక్ చేసుకొని శారీస్ తీసుకోండి. సో ఆఫర్ ప్రైస్లో అయితే నెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. సో అన్ని శారీస్ పైన కూడా డిస్కౌంట్ నడుస్తుంది. వీళ్ళ బ్రాంచెస్ వచ్చేసి ఏఎస్ రావు నగర్, కూకట్పల్లి, ఎర్రగడ్డ, దిల్సుఖ్నగర్. అలాగే న్యూ బ్రాంచ్ వచ్చేసి చందానగర్లో ఓపెన్ అవుతుందండి. వైజాగ్లో కూడా వీళ్ళ బ్రాంచ్ ఉంది. ఈ బ్రాంచ్ వచ్చేసి ఏఎస్ రావు నగర్లో ఉంది. సో మంచి డిస్కౌంట్ ప్రైస్లో ఉన్న పట్టు శారీస్ చూద్దాం పదండి.
సో ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి కంచిపట్టు శారీ అండి. సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా బ్రోకెట్ వర్క్ అయితే వస్తుంది. సో పైన స్మాల్ బార్డర్, కింద వచ్చేసరికి ten inch border, ten inch border అయితే వస్తుందండి. సో రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి so six thousand three hundred and fifty rupees అండి శారీ కాస్ట్ వచ్చేసి. అన్ని పట్టు శారీస్లో కూడా మనకు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంది. సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి కంచి టిష్యూ శారీ అండి. సో ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా మీనాకారి వర్క్ వస్తుంది.
మీనాకారి వర్క్ వస్తుంది.
సో చూడండి, మీనాకారి వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి చిట్టి పళ్ళు, స్మాల్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు.
గోల్డ్ వీవింగ్ వస్తుంది మొత్తం పళ్ళుకి.
సో గోల్డ్ వీవింగ్ వస్తుంది పళ్ళు అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసరికి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
సో బ్లౌజ్ అంతా కూడా బ్రోకెట్ బ్లౌజ్ ఉంది. సో ఆల్ ఓవర్ శారీ మనకు సింగిల్ కలర్ అయితే ఉందండి. సింగిల్ కలర్ పైన గోల్డ్ వీవింగ్ అయితే ఉంది. కాస్ట్ వచ్చేసి
Eight thousand
eight thousand four fifty ఉందండి శారీ కాస్ట్. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ కూడా కంచి టిష్యూ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ మనకు పింక్ కలర్ అయితే ఉంటుంది. సో చూసారు కదా, శారీకి మొత్తం ఇలా క్రాస్ లైన్లో మల్టీ కలర్ లాగా వచ్చింది. Light silver and gold colour, pink lines లాగా వచ్చింది. సో బార్డర్ వచ్చేసరికి గోల్డ్ బార్డర్ అయితే ఉందండి. కింద వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ ఉంది, పైన స్మాల్ బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా రిచ్ పళ్ళు, రన్నింగ్ పళ్ళు వచ్చింది. సో వీవింగ్ అయితే ఉందండి, గోల్డ్ వీవింగ్. పింక్ పింక్ పళ్ళు పైన గోల్డ్ వీవింగ్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ సెల్ఫ్ బూటీతో బ్లౌజ్ అయితే వచ్చింది. సో శారీ కాస్ట్ వచ్చేసి
ten thousand seven hundred eighty eight.
ten thousand seven hundred and eighty eighty rupees ఉంది. మీరు చూసే శారీస్ అన్నిట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. షాంపిల్కి ఒక్క శారీ మాత్రమే చూపిస్తున్నారన్నమాట. సో మిగతా అన్ని శారీస్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ శారీ చూద్దాం.
సో ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి కంచి లైట్ వెయిట్ పట్టు అండి. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా లైన్స్ లాగా వస్తుంది. బ్లూ కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఉందండి. కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు అయితే వచ్చింది. బార్డర్ వచ్చి మనకు టెన్ ఇంచ్ బార్డర్ ఉంటుందండి.
Gap border.
ఇలా గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది. మిడిల్లో ప్లెయిన్ బార్డర్ ఉంది, కడి బార్డర్ లాగా వచ్చింది. సో పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సో Contrast plain blouse వస్తుందండి.
Mehndi green.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. శారీ కాస్ట్ వచ్చేసరికి ten thousand two thirty five ఉందండి. సో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నాయి అన్ని శారీస్ పైన కూడా మనకు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే డిస్కౌంట్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి కంచి బ్రోకెట్ శారీ అండి. సో శారీ మంచి మెజంతా కలర్ అయితే ఉందండి. డార్క్ మెజంతా కలర్ లాగా ఉంది శారీ. సో మెజంతా కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఉంది. సో పళ్ళు వచ్చేసరికి ఆరెంజ్ కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్. బార్డర్ వచ్చేసరికి మనకు సెవెన్ ఇంచ్ బార్డర్ వస్తుంది. పైన కింద కూడా మనకు two side seven inch border అనేది వస్తుంది. శారీ కాస్ట్ వచ్చి సో శారీ కాస్ట్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు టెన్ థౌజండ్ అయితే ఉందండి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
కొన్ని శారీస్కి ఒరిజినల్ ప్రైస్, కొన్ని శారీస్కి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ అయితే చెప్పానండి. సో మీరు ఇంకా స్టోర్కి వెళ్తే ఆఫర్ శారీస్ అయితే చాలా ఉన్నాయి.
ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి మీనాక్షి పట్టు శారీ. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా చెక్స్ లాగా వచ్చింది. పికాక్ బ్లూ కలర్ అండి శారీ మొత్తం కూడా. మనకు టూ సైడ్ కూడా గ్యాప్ బార్డర్ అనేది వచ్చింది. రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంది పికాక్ బ్లూకి అయితే. సో రేర్ కలర్ కాంబినేషన్ ఇది. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు అయితే ఉందండి, రమా గ్రీన్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా లైన్స్ లాగా వచ్చింది. బ్లౌజ్ ఆల్ ఓవర్ కూడా మనకి లైన్స్ వచ్చి టూ సైడ్ కూడా బార్డర్ ఉందండి. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో కాస్ట్ వచ్చేసి fifteen thousand eight forty actually price ఉంటే after discount price. So after discount price వచ్చేసి నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. సో ఇందులో ఇంకా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. స్టోర్కి వస్తే ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా మీనాక్షి పట్టేనండి. ఆల్ ఓవర్ శారీ మనకు బ్రొకెట్ శారీ అయితే వస్తుంది. బ్రొకెట్ డిజైన్ వస్తుంది. సో మంచి రెడ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. టూ సైడ్ కూడా మనకు సేమ్ బార్డర్ ఉంది. సో బార్డర్ పైన ఇలా బూటీస్ లాగా వచ్చాయి గోల్డ్ కలర్లోనే. సో ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా బ్రొకెట్ వర్క్ అయితే ఉంది శారీ మొత్తం. సో పళ్ళు వచ్చేసరికి ఎల్లో కలర్ రిచ్ పళ్ళు వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది శారీకి. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. సో ఇందులో కూడా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. స్టోర్కి వస్తే ఎక్కువ కలర్స్ అనేది చూడొచ్చు అనమాట. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి
Ten thousand one
Ten thousand one twenty. So after discount అయితే six thousand seventy two rupees ఉందండి.
Seventy two.
Six thousand seventy two rupees అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ ఉంది. సో చాలా బాగుందండి, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి కంచి ఆర్ని పట్టు అండి. సో నెవీ బ్లూ శారీకి పింక్ అండ్ మెరూన్ కాంబినేషన్లో బార్డర్ అయితే వచ్చింది. సో కింద వచ్చేసరికి సెవెన్ ఇంచ్ బార్డర్ ఉంది. పైన సైడ్ మనకు స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వచ్చింది కాంట్రాస్ట్ కలర్లో. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి, సో బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. సో శారీ కాస్ట్ వచ్చేసి ten thousand four hundred and forty rupees అండి. యాక్చువల్లీ ప్రైస్ వచ్చి after discount price after discount price వచ్చేసి సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. సో ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి మంగళగిరి పట్టు శారీ అండి. సో లైట్ పీచ్ కలర్కి
Silver.
Silver weaving అయితే వచ్చింది ఆల్ ఓవర్ శారీ. అండ్ బ్లౌజ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ మెరూన్ మన కాఫీ బ్రౌన్ కలర్ అయితే వచ్చిందండి. కాంట్రాస్ట్ పళ్ళు అయితే వచ్చింది. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్, లైట్కి డార్క్ కలర్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చింది. సో మంచి పీచ్ కలర్కి బ్రౌన్ కలర్ అయితే కాఫీ బ్రౌన్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. సో చాలా బాగుంది. సో శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయితే ఉంది actually price. After discount price వచ్చేసి ఫోర్ థౌజండ్ ఉందండి. సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో చాలా కలర్ కాంబినేషన్స్ అండ్ మంగళగిరిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయి. సో షాంపిల్కి ఒక శారీ మాత్రమే చూపించారు. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి ఖాదీ పట్టు శారీ అండి. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వీవింగ్ అయితే వచ్చింది. శారీకి మొత్తం లైన్స్ లాగా వీవింగ్ వచ్చింది. సో టూ సైడ్ కూడా మనకు సేమ్ బార్డర్ అయితే ఉందండి. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. లైట్ మేతి కలర్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. సో చాలా బాగుంది. మేతి గ్రీన్కి dark green combination. Sari cost వచ్చి
Four thousand nine hundred.
four thousand nine hundred actually price. After discount three thousand.
Three thousand.
So after discount three thousand అంటండి. సో చాలా బాగుంది శారీ అయితే. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో మంచి డిస్కౌంట్ ప్రైసెస్ అయితే ఉన్నాయన్నమాట. రీజనబుల్ ప్రైసెస్ ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి పైతానీ శారీ అండి. బెనారస్ శారీ, పైతానీ బార్డర్ అండ్ పళ్ళు అయితే వచ్చింది.
సో ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. శారీ చూసారు కదా, చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చాయి శారీ మొత్తం. శారీ వచ్చేసి మనకు పర్పుల్ కలర్ అండి. సో మంచి డార్క్ పర్పుల్ కలర్కి gold colour Paithani border and పళ్ళు అయితే వచ్చింది. సో బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది, Paithani border వచ్చింది.
Paithani border.
సో చాలా బాగుంది. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో షాంపిల్కి ఒక్క శారీ మాత్రమే చూపిస్తున్నారు. సో చాలా బాగుందండి శారీ, సింగిల్ కలర్లో గోల్డ్ కాంబినేషన్స్తో. సో శారీ కాస్ట్ వచ్చి సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి four thousand four hundred and thirty rupees అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి two thousand six hundred. So చాలా బాగుందండి డిస్కౌంట్ ప్రైస్ అయితే. సో చాలా రీజనబుల్ అయితే ఉంది. ఇందులో బోల్డ్ అన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కలర్ ఆప్షన్స్ అయితే చూడొచ్చు అనమాట. సో నెక్స్ట్ శారీ చూద్దాం.
ఇంతకుముందు చూసి
సో ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి బెనారస్ బ్రోకెట్ శారీ అండి. సో ఇందాక చూసిందేమో సాఫ్ట్ బెనారస్ అనమాట. సో ఇది వచ్చేసి brocade sari. All over sari కూడా మనకి ఇలా బ్రోకెట్ వర్క్ అయితే వస్తుంది, వీవింగ్ వస్తుంది ఆల్ ఓవర్ శారీకి. సో టూ సైడ్ బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా కడ్డీ బార్డర్ అండ్ కింద పైన కూడా ఇలా వీవింగ్ డిజైన్ వస్తుంది. సో పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉందండి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఉంది. సో మంచి రాణి కలర్ ఉంది, రాణి అండ్ గోల్డ్ మిక్స్ లాగా ఉంది శారీ అయితే, డబుల్ షేడ్ కలర్ ఉంది. సో చాలా బాగుందండి. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే ఉందండి యాక్చువల్లీ ప్రైస్. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి ఫోర్ థౌజండ్. సో ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కలర్స్ చూడొచ్చు. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి బెనారస్ జార్జెట్ శారీ అండి. సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా సిల్వర్ వీవింగ్ అయితే ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది, స్మాల్ బార్డర్ వచ్చింది. సో పళ్ళు వచ్చేసరికి ఇలా చిట్టి పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకు సింగిల్ కలర్ ఉంటుంది, మంచి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చిందండి శారీ మొత్తం కూడా. సో చాలా బాగుంది. శారీ కాస్ట్ వచ్చి సో యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ అండి. సో ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, స్టోర్కి వస్తే చూడొచ్చు. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి ఉప్పాడ లైట్ వెయిట్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా బ్రొకెట్ వర్క్ అయితే వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ బార్డర్ అయితే ఉంటుందండి. టూ సైడ్ కూడా ప్లెయిన్ బార్డర్ ఉంది, కాంట్రాస్ట్ బార్డర్. బ్లూకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. హ్యాండ్స్కి వచ్చి ఇలా లైన్స్ లాగా వచ్చిందనమాట. సో చాలా బాగుంది శారీ కలర్ కాంబినేషన్ అయితే. బ్రొకెట్కి ప్లెయిన్ బార్డర్ అయితే వచ్చింది. సో శారీ కాస్ట్ వచ్చి యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ ట్వంటీ అండి. సో ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి three thousand twenty rupees. So only three thousand twenty rupees అయితే ఉందండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయన్నమాట. స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి ఉప్పాడ లైట్ వెయిట్ శారీ అండి. టూ సైడ్ కూడా మనకు గోల్డ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీలో బూటీస్ వస్తాయి అండ్ కాపర్ అండ్ సిల్వర్ బూటీస్ అయితే వస్తాయండి ఆల్ ఓవర్ శారీకి. బ్లాక్ శారీకి పింక్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. రిచ్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. సో బ్లాక్ పింక్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అండ్ ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చి so actual price వచ్చేసి ఫోర్ థౌజండ్ త్రీ ట్వంటీ అండి.
Four
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి two thousand six Hundred అయితే ఉంది.
six hundred.
సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి ఉప్పాడ పట్టు శారీ అండి. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా క్రీమ్ కలర్ అండ్ శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్ అయితే వచ్చింది లైన్స్ లాగా. బార్డర్ వచ్చేసరికి స్మాల్ బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందండి టూ సైడ్ కూడా. అండ్ బ్లూ కలర్ పళ్ళు వచ్చింది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ ఉందండి, రమా గ్రీన్ కలర్, క్రీమ్ కలర్కి రమా గ్రీన్ కలర్ అయితే కాంబినేషన్ బాగుంది. అండ్ పింక్ మనకు బార్డర్ డిఫరెంట్గా ఇచ్చారు, పింక్ అండ్ కాపర్ మిక్స్ లాగా ఉంది బార్డర్ కూడా. సో శారీ కాస్ట్ వచ్చేసి fourteen thousand seven fifty and after discount price వచ్చేసి eight thousand eight hundred and thirty rupees అయితే ఉందండి. సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే. సో ఫ్రెండ్స్, కలెక్షన్స్ చూసారు కదా. ఇప్పుడు మీరు చూసిన శారీస్ అన్నింటిలో కూడా కలర్ ఆప్షన్స్ అలాగే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. డైరెక్ట్గా స్టోర్కి వెళ్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ అనేది చూడొచ్చు అనమాట. ఈ బ్రాంచ్ వచ్చేసి ఏఎస్ రావు నగర్లో ఉంది. అండ్ ఎలాంటి డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి కనుక్కోండి. పట్టు శారీకి సంబంధించి పార్ట్ టూ వీడియో కూడా ఉందండి, అది కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.